ప్రియమైన సోదరి సోదరులారా, ఈరోజు ప్రత్యేకంగా డాక్టర్స్ డే అని మరి మనం ప్రపంచం అంతా కూడా ఈరోజు ఎంతో సంతోషంగా జరిపించుకుంటూ ఉంటారు. అయితే మత్తయి సువార్త 9 అధ్యాయం 12 వచనంలో ఏమన్నాడంటే, ప్రభువైన యేసుక్రీస్తు వారు మరి తను వైద్యుడిగా తను పోల్చుకున్నాడు. ఆరోగ్యం గల వారికి వైద్యుడు అక్కర్లేదు, కానీ అనారోగ్యం ఉన్న వారికి వైద్యుడు అవసరం అని అన్నాడు. అవును, ప్రపంచానికి వైద్యుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు. కొంతమంది డాక్టర్లు కొన్ని రోగాలు బాగు చేయగలరు. అనేక రకరకాలైన నర్సులు ఉంటారు, అనేకమైన హాస్పిటల్స్ ఉంటాయి. కానీ ఈ యొక్క డాక్టర్కి నర్సులు ఉండరు, హాస్పిటల్ ఉండరు, మందులు కూడా ఉండవు. ఏముంటుంది అంటే ఆయన మాట ద్వారా స్వస్థత జరిగిపోతూ వస్తుంది. ఆయన తాకుడు ద్వారా స్వస్థ జరిగింది. మరి మత్తయి సువార్త 8 అధ్యాయంలో ఆయన తాకి కుష్ఠరోగిని స్వస్థపరిచినాడు. 9 అధ్యాయంలో మాట చెప్పి మరి ఆయనను పక్షవాయుగలాన్ని లేపాడు. సమస్త రోగాలు బాగు చేస్తాడు ఆయన.